ఈరోజే వైశాఖ గురువారం. ఈరోజు ఈ కథను వింటే చాలు, సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఎవరైతే వావిలి లక్ష్మీవారం కథను వింటారో వారి ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుంది. వారికి జీవితంలో దరిద్రం అనేదే దరిచేరదు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే కోటి గోవులను దానం చేసిన మహాపుణ్యం మీకు లభిస్తుంది. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ ఇంటి యజమాని అన్ని శాస్త్రాలు తెలిసిన పండితుడు. ఆ పండితుడికి నలుగురు కొడుకులు, నలుగురు కూతుళ్ళు ఉన్నారు. ఆ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లీడు వచ్చింది. ఇక ఆ పండితుడు వాళ్లకు వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. వారి చేత వావిలి లక్ష్మీవారపు నోము నోయించాడు. మొదట ముగ్గురు చక్కగా నోము నోచి ఉద్యాపన చెప్పారు. చిన్నమ్మాయి మాత్రం ఆ వ్రతం పట్ల అశ్రద్ధ చూపించింది. ఆ విధంగా అశ్రద్ధతో ముగింపు చెప్పలేదు. దానికి ఆ పండితుడు ఎంతో బాధపడ్డాడు. ఇక సంబంధాలు వెతికాడు. మొదట ముగ్గురికి గొప్ప సంబంధాలు దొరికాయి. కానీ చివరి అమ్మాయికి మాత్రం పేద కుటుంబంలో సంబంధం కుదిరింది. ఇక చేసేది లేక ఆ పండితుడు వారికి ఘనంగా వివాహం చేసి అత్తవారి ఇళ్లకు పంపాడు. నాలుగవ కూతురు చాలా లేనివారికి కోడళ్ళు అయ్యింది. అందువల్ల ఒక్కసారైనా అన్నలు పుట్టింటికి ఆమెను తీసుకుని వెళ్లేవారు కాదు. మిగిలిన ముగ్గురు చెల్లెళ్లను అస్తమానం తీసుకుని వెళ్లేవారు. వారికే అన్నీ పెట్టేవారు. కానీ చిన్న చెల్లెలు ఇంటికి వస్తాను అన్నా కూడా వారు తీసుకు వెళ్లేవారు కాదు. మీరు దరిద్రులు, మా ఇంట్లో అడుగు పెట్టకండి అని పలికేవారు. ఇలా ఉండగా ఒకరోజు పండితుడి నాలుగో కుమారుడికి పెళ్లి ముహూర్తం నిశ్చయించారు. తమ్ముడు పిలవకపోయినా చిన్న కూతురు పిల్లలు తాతగారింటికి వెళ్ళి ఈ విధంగా అంటారు. తాత, పందిరి వెయ్యమంటావా, చాపలు పరచమంటావా అని పలకగా తాతవారిని కసిరి కొట్టి ఇలా అంటాడు, మీరు దరిద్రులు అని బయటకు నెట్టేస్తాడు. ఇక వారు ఆ విషయాన్ని తల్లికి వెళ్ళి చెప్తారు. దాంతో ఆమె ఎంతో దుఃఖించి ఇదంతా ఎందుకు జరిగింది అని కూర్చుని ఆలోచిస్తుంది. అలా ఆలోచించే సందర్భంలో ఆమెకు గుర్తుకు వస్తుంది, ఆమె వావిలి లక్ష్మీవారపు నోమును పట్టి దాన్ని ముగించలేదని. తన అక్కలు మాత్రం ఆ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించారు. అందుకే వారికి అంత ఐశ్వర్యం కలిగింది. ఇదంతా ఆ గురువారం రోజు వావిలి లక్ష్మీవారపు నోము మహత్యం వల్లే. నేను ఆ నోమును సరిగ్గా నోచుకోకపోవడం వల్లే ఇంత పేదరికాన్ని అనుభవిస్తున్నానని ఆమె అనుకుంది.
ఇక వెంటనే ఆమె ఆలస్యం చేయకుండా వావిలి లక్ష్మీవారపు నోము పట్టి ఉద్యాపన చెప్పింది. ఆ కథ చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకుంది. కొత్త చాటలో కడిగిన బియ్యం 1 కేజీ, కడగని బియ్యం 1 కేజీ మరియు వావిలి కొమ్ములు కూడా పెట్టి పాత చేట మూత పెట్టి జాకెట్టు ముక్క తాంబూలాలతో గోడపై నుండి 35 మందికి వాయినం ఇచ్చింది. ఇంతలో ఆమె ఇంట్లో గనగనమని శబ్దం వచ్చింది. ఏంటని వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఆభరణాలతో బంగారపు వజ్రాలతో నిండిపోయింది. సర్వ సంపదలు ఆమెకు కలిగాయి. ఆ ధనంతో 1000 ఎకరాల పొలం కొన్నది. మంచి ఇల్లు కట్టుకుంది. అన్ని ఆభరణాలు ధరించుకుంది. ఇక ఆమె గురించి ఆ ఊళ్ళో వారంతా చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఫలానా ఆమె వావిలి లక్ష్మీవారపు నోమునోచి సర్వ ఐశ్వర్యాలు పొందిందని అందరూ చెప్పుకోగా పుట్టింటి వారికి ఈ విషయం తెలిసింది. ఒకరోజు సర్వ ఆభరణాలు అలంకరించుకుని ఆమె పుట్టింటికి వెళ్ళేసరికి ఆమె తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు ఎంతగానో గౌరవించారు. ఇదంతా వావిలి లక్ష్మీవారపు వ్రత మహత్యమేనని ఆమె అనుకుంది. అలా వారు సకల ఐశ్వర్యాలతో జీవించారు. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వినగలుగుతారు. ఈ కథను విన్నంత మాత్రం చేతనే సకల సంపదలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఒకనాడు పరీక్షిత్ మహారాజు దివ్య యాత్ర చేస్తున్న సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చూశాడు. అది ఏంటి అంటే, ఒంటి కాలు కలిగిన ఎద్దు ఒకటి నిల్చుని ఉంది. దాని ముందు ఒక ఆవు ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ ఎద్దు ఎందుకు ఏడుస్తున్నావు అని ఆవును ప్రశ్నిస్తుంది. అందుకు ఆవు, నేను ఏడుస్తున్నది నా గురించి కాదు, ఆ కలి ప్రభావం చేత దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, నీకు నాకు, గోవులకు, వర్ణాశ్రమాలకు బాధ కలుగుతుంది కదా, అందుకే బాధపడుతున్నాను అని సమాధానం చెప్పింది. అదంతా చూసిన మహారాజు ఇలా అనుకున్నాడు, ఒక కాలు మీద ఎద్దు ఎలా నిలబడగలదు? దాన్ని చూసి ఆవు బాధపడ్డం ఏమిటి అంటే అక్కడ ఉన్నది మామూలు ఆవు, ఎద్దులు కావు అనుకున్నాడు. ఆ ఆవు భూదేవి, వృషభమే ధర్మదేవత. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తర్వాత కలియుగం ప్రారంభమైన సమయంలో కలి ప్రవేశించినప్పుడు ఆ కలిపురుషుడి ప్రభావం వల్ల ధర్మం యొక్క సత్యము, శౌచము, తపస్సు, దయ అనే 4 పాదాలలో 3 నశించి ఒక కాలు మాత్రమే మిగిలినందుకు ఆ భూదేవి ఏడుస్తుంది. నశించిపోయిన 3 పాదాలు శౌచము, తపస్సు, దయ, మిగిలింది సత్యము ఎన్నటికీ నశించదు.
ఈ విధంగా ఆవు దుఃఖిస్తూ ఉండగా అపారమైన కోపం కలవాడు, దండం చేతిలో ఉన్నవాడు, రాజు ఆకారంలో ఉన్నవాడు ఒకడు వచ్చి ఆవును తన కాలితో తన్నాడు. ఆ ఆవు వెంటనే కింద పడిపోయింది. తరువాత ఒంటికాలితో ఉన్న ఎద్దును కూడా తన్నాడు. అది కూడా కింద పడింది. కింద పడిన వాటిని తన చేతిలోని దండంతో విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు. వాటికి కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి. దూరంగా ఇదంతా చూసిన పరీక్షిత్ మహారాజు అతని దగ్గరకు చేరుకున్నాడు. ఆ గోవును గోమాతగాను వృషభాన్ని ధర్మంగా గుర్తుపట్టి, అమ్మా, మీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు? మీకు మూడు కాళ్ళు లేకపోవడానికి కారణం ఎవరు? ఎంతటి వారైనా సరే నేను వారి చేతులు నరికివేసి మిమ్మల్ని కాపాడతాను, చెప్పండి అని పలికాడు. అందుకు గోమాత ఇలా పలికింది. కొందరు కాలమన్నారు, కొందరు కర్మ అన్నారు, కొందరు ఇది యుగ సంధి అన్నారు. ఏవేవో కారణాలు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ధర్మం యొక్క పాదాలు తెగిపోయాయి అని పలికింది. పరీక్షిత్ మహారాజు గోవును బాధపెట్టిన వాడి గురించి వెతుకుతూ ఉండగా ఒకడు వచ్చి గబాలున పరీక్షిత్ మహారాజు యొక్క పాదాల మీద పడి ఇలా అన్నాడు. అయ్యా, రక్షించండి, నేనే నరికేశాను ఆ పాదాలు అన్నాడు. నన్ను కలిపురుషుడు అని పిలుస్తారు. నేను రావడం వల్లే ధర్మానికున్న మూడు పాదాలు తెగిపోయాయి. ఈ కలియుగంలో నేను నిలబడాలంటే ధర్మం నశించాలి. అందుకు అనువుగా భగవంతుడే తన అవతారం ధరించాడు. కానీ ఇంకా సరిగ్గా నా ప్రభావాన్ని చూపకముందే నన్ను మీరు ఆపుతున్నారు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి మీరు ధనుర్బాణాలు పట్టుకుని నిల్చుంటున్నారు. ఇలా కాదు, నాకు అవకాశం ఇవ్వండి. నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పండి, నేను అక్కడే ఉంటాను. అంతేకాని నేను వెళ్ళిన చోటల్లా మీరు అడ్డంగా నిలబడితే యుగధర్మం నెరవేరదు. ఇది కలియుగం, నేను ప్రవేశించి తీరాలి. కాబట్టి నాకు కొన్ని స్థానాలు ఇవ్వండి అని వేడుకున్నాడు. దానికి పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు. నీకు 4 స్థానాలు ఇస్తున్నాను, అక్కడ నీవు ఉండవచ్చు. మొదటిది జూదశాలయందు నీవు ఉండవచ్చు. రెండవది మద్యపానశాల, అక్కడ నీవు స్వేచ్ఛగా తిరుగుతూ ఉండు. అదేవిధంగా ధర్మానికి కట్టుబడని స్త్రీ పురుషుల ఇంట్లో నీవు ఉండవచ్చు. ఇక నాలుగవ స్థానం వచ్చేసి జీవహింస జరిగే ప్రదేశాల్లో నీవు ఉండవచ్చు అని పరీక్షిత్ మహారాజు చెప్పాడు. అది విని కలిపురుషుడు ఇలా పలికాడు. అయ్యా, మీరు 4 స్థానాలు నాకు ఇచ్చారు, కానీ అక్కడ నేను నిలబడ్డానికి వీలులేదు. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు యొక్క పరిపాలనలో వాటి జోలికి ఎవ్వరూ వెళ్లరు. కనుక నాకు మరొక స్థానాన్ని ప్రసాదించండి అని అడిగాడు.
అందుకు పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు, సరే, 5వ స్థానం వచ్చేసి బంగారం, అక్కడ కూడా నీవు ఉండవచ్చు అని పలికాడు పరీక్షిత్ మహారాజు. అది విని కలిపురుషుడు ఇలా అన్నాడు, చాలు మహానుభావ, చాలు మహాప్రభు, చాలు అని నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ ఒక్క మాట వల్లే పరీక్షిత్ మహారాజు అంతమైపోయాడు. ఎందుకంటే మహారాజు ఒంటి నిండా బంగారమే. దీంతో కలి పరీక్షిత్ మహారాజులోకి ప్రవేశించాడు. ఆ విధంగా కలి ప్రభావం వల్ల పరీక్షిత్ మహారాజు ఏమయ్యాడో ఇప్పుడు చూద్దాం. పరీక్షిత్ మహారాజు ధర్మం, అర్థం, కామం అనే పురుషోత్తాలు అతిక్రమించకుండా ప్రజలకి ఏ కష్టమూ కలగకుండా భూమి మీద ఉన్న ప్రజలందరినీ కాపాడుతూ 60 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒకరోజు ఆ మహారాజు అడవికి వెళ్ళి పెద్ద పెద్ద జంతువుల్ని వేటాడుతున్నాడు. తన బాణంతో దెబ్బతిని పారిపోతున్న లేడిని తరుముకుంటూ చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇదంతా కలి ప్రభావం వల్ల జరుగుతుంది. అలా లేడిని వెంటాడుతూ ఒకచోట తపస్సు చేసుకుంటున్న సమీక మహర్షి దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు, ఓ మహర్షి, బాణం దెబ్బతిన్న లేడీ ఇటువైపుగా వచ్చిందా అని అడిగాడు. తపస్సులో ఉన్న మహర్షికి అది వినిపించలేదు. అతని ప్రశ్నకి మహర్షి సమాధానం చెప్పలేదు. దీంతో పరీక్షిత్ మహారాజుకి మహర్షి మీద కోపం వచ్చి దగ్గరలో చచ్చి పడి ఉన్న ఒక పాముని తన బాణంతో తీసి సమీకుడి మెడలో వేసి వెళ్ళిపోయాడు. సమీక మహర్షి కుమారుడు శృంగి తన స్నేహితుడి ద్వారా విషయం తెలుసుకుని, నా తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన పరీక్షిత్ అనే పేరుగల మహారాజు నేటి నుంచి 7 రోజుల్లో తక్షకుడు అనే పాము విషం వల్ల మరణించుగాక అని శపించాడు. ఇక జరిగిన విషయాన్ని సమీక మహర్షి తెలుసుకుని శృంగిని పిలిచి శాపాన్ని వెనక్కి తీసుకోమన్నాడు. శృంగి శాపాన్ని తిరిగి వెనక్కి తీసుకోవడం తనకు చేతకాదు అన్నాడు. ఇక సమీక మహర్షి గౌర్ముఖుడు అనే పేరుగల శిష్యుణ్ణి పిలిచి పరీక్షిత్ మహారాజు దగ్గరకు వెళ్ళి అతనికి శృంగి శాపం గురించి చెప్పి తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పమన్నాడు. ఇక శిష్యుడు కూడా రాజు దగ్గరకు వెళ్ళి గురువుగారు చెప్పమన్నట్లు చెప్పాడు. శృంగి శాపానికి భయపడి మహారాజు తన్ని తాను రక్షించుకోవడానికి చేయవలసిన కార్యక్రమాల గురించి మంత్రులతో సంప్రదించాడు. నేర్పరులైన వర్రుంగళ్ళు పిలిపించి ఒంటి స్తంభముతో మేడ కట్టించుకుని రక్షణకు ఏర్పాటు చేసుకుని అక్కడే నివసించసాగాడు పరీక్షిత్ మహారాజు. ఈ విషయం తెలుసుకున్న అక్కడికి వచ్చిన అనేక మంది బ్రహ్మర్షులు మహర్షులతో తనకి 7 రోజులే సమయం ఉందని, మోక్షం పొందడానికి ఉపయోగపడే పురాణాలు ఇతిహాసాలు చెప్పించుకుని విన్నాడు మహారాజు.
ఈ వార్త తెలిసిన కశ్యప మహర్షి పరీక్షిత్ మహారాజును బతికించాలని బయలుదేరాడు. మహారాజుని తాను బతికిస్తే తన కీర్తి అన్ని వైపులా ప్రసరిస్తుంది. పరీక్షితుని బతికించి తన విద్యలో ఉన్న శక్తిని అందరికీ తెలియచేయాలి అనుకున్నాడు కశ్యపుడు. భూమండలం మొత్తాన్ని రక్షించే ప్రభువుని కాపాడితే ఎక్కువ ధనాన్ని కూడా పొందవచ్చు. అందువల్ల తనకు కీర్తి, ధనము, పుణ్యము కూడా దక్కుతాయి అనుకున్నాడు. వెంటనే పరీక్షిత్ మహారాజు ఉండే హస్తినాపురానికి బయలుదేరాడు. ముసలి బ్రాహ్మణ రూపంతో వెళ్తున్నాడు తక్షకుడు పరీక్షితుణ్ణి కాటు వేయడానికి. వీరిద్దరూ అడవిలో కలుసుకున్నారు. తక్షకుడు ఇలా పలికాడు. మహర్షి, ఏ పని మీద వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి కశ్యపుడు, తక్షకుడు అనే పాము ఈరోజు పరీక్షిత్ మహారాజుని కరుస్తుందని విన్నాను. శత్రువుల్ని తరిమేవాడు, శుభప్రదుడు, సమర్థుడు, మంచి మనస్సు కలవాడు అయిన మహారాజు విషాన్ని పోగొట్టడానికి వెళ్తున్నాను అన్నాడు. దానికి తక్షకుడు, నేనే ఆ తక్షకుణ్ణి. నువ్వు అనుకుంటున్న పని మీదే వెళ్తున్నాను. నువ్వు వేసే మందులు, మంత్రాలు నా మీద పని చెయ్యవు. కావాలంటే నేను ఈ చెట్టును కరిచి ఈ విషంతో దాన్ని కాల్చి బూడిద చేస్తాను చూడు అని తక్షకుడు మర్రి చెట్టును కరిచాడు. తక్షకుడి నుంచి వచ్చిన విషం వల్ల పుట్టిన అగ్నితో ఆ చెట్టు కాలిపోయింది. దాని విశాలమైన ఆకులు, పొడవైన కొమ్మలు కూడా పూర్తిగా కాలి బూడిద అయిపోయాయి. ఇప్పుడు నీ మంత్రం పనిచేస్తుందో లేదో చూసుకో అన్నాడు తక్షకుడు. వెంటనే కశ్యపుడు కాలిన చెట్టు బూడిదని పోగుచేసి తన మంత్రబలంతో దాన్ని మళ్ళీ ఇంతకు ముందు ఉన్న చెట్టులా చేశాడు. అది చూసిన తక్షకుడు, మహర్షి, నీ మంత్ర ప్రభావం వల్ల ఈ చెట్టు బతికి ఉండవచ్చు. కానీ బ్రాహ్మణుడు తపస్వి అయిన శృంగి శాపం వల్ల మరణించిన పరీక్షితుడు మాత్రం తిరిగి బతకలేడు. అక్కడికి వెళ్తే నీకు ఎంత సొమ్ము వస్తుందో అంతకంటే ఎక్కువ సొమ్ముని నేను ఇస్తాను. ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెనక్కి వెళ్ళిపో అన్నాడు తక్షకుడు. కశ్యప మహర్షి తక్షకుడు చెప్పింది విని తన దివ్య దృష్టితో చూసి జరిగేదేమిటో తెలుసుకున్నాడు. పరీక్షితుడికి మరణం తప్పదని అర్థమైంది. తక్షకుడి దగ్గర ధనం తీసుకుని తిరిగి వెళ్ళిపోయాడు. కశ్యప మహర్షిని పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్లకుండా ఆపాడు తక్షకుడు. తరువాత తక్షకుడు సర్పాలని బ్రాహ్మణ రూపాల్లోకి మారమని, మంచి సువాసనలు వెదజల్లే తాజా పువ్వులని, రుచిగా తీయగా ఉండే పళ్ళని మోదుగా ఆకులతో చేసిన బుట్టలో పెట్టుకుని పరీక్షిత్ మహారాజు ఉంటున్న ఒంటి స్తంభం మేడలోకి వెళ్ళమని తాను కూడా అదృశ్య రూపంలో వాళ్ళని అనుసరించాడు. ఇక వేదాలు చదువుతూ లోపలికి వచ్చిన బ్రాహ్మణ యువకులు తెచ్చిన పళ్ళు పువ్వులు తీసుకున్నాడు మహారాజు.
తనకు ఇరువైపులా కూర్చున్న అందరితో ఇలా అన్నాడు. శృంగి మహర్షి శాపమిచ్చి 7 రోజులు గడిచిపోతున్నాయి, సూర్యుడు అస్తమిస్తున్నాడు అని చెబుతూ తన దగ్గర ఉన్న పళ్ళ బుట్టల్ని చూపించి వీటిని అందరికీ పంపండి అని చెప్పాడు. అందరికీ పంచడం అయిపోయాక తాను కూడా ఒక పండును తీసుకున్నాడు. అందులో ముందుగా నల్లగా కనబడి అంతలోనే ఎర్రని రంగులో పాముగా మారి అగ్నిజ్వాలల్లా విషాన్ని చిమ్ముతూ తక్షకుడు బయటకు వచ్చి పరీక్షిత్ మహారాజును కరిచి వెళ్ళిపోయాడు. తక్షకుడి కాటు వల్లే జనమేజయ మహారాజు యొక్క తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు మరణించాడు. కాబట్టి బంగారంతో పాటు ఈ 5 స్థానాలలో కలి ప్రభావం ఉంటుంది. ఈ 5 స్థానాల్లో ఎక్కువగా మనం మోహం పెంచుకుంటే మనం నైతికంగా పతనం అవుతాం. మహాభారత అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు పాండవుల వద్దకు వచ్చి ఇలా పలికాడు. చాలా కంగారు పడుతూ వచ్చి తాను అగ్నిని మదించే అరణి ఒక చెట్టు కొమ్మలో దాచరని, అప్పుడే వచ్చిన ఒక దుప్పి ఆ కొమ్మను రాచుకోనందున అరణి దాని కొమ్ముల్లో చిక్కుకుందని, ఆ తరువాత దుప్పి పారిపోతే దానితో పాటే తన అరణి కూడా దాని కొమ్ముల్లో చిక్కుకుపోవడం వల్ల దానితో పాటే పోయిందని, అది ఒక అరణ్యంలోకి ప్రవేశించి తనకు కనిపించకుండా పోయిందని, ఆ అరణి లేకపోతే తాను నిత్యమూ చేసే అగ్నిహోత్రాది కార్యాలను చెయ్యలేనని, కనుక తనకు తన అరణిని వెతికి తెచ్చి ఇప్పించాలని ప్రార్థించాడు బ్రాహ్మణుడు. ఇక ధర్మరాజు తన తమ్ములతో కలిసి వాడి బాణాలు సంధిస్తూ బ్రాహ్మణుడు చెప్పిన దిక్కువైపు దుప్పిని వెతకడానికి బయలుదేరాడు. ఎన్ని బాణాలు వారు వేసినా ఒక్కటి దానికి తగిలిన జాడ కనిపించలేదు. అది అదృశ్యమైందని వారు భావించారు. తమ ప్రయత్నం విఫలమైందని బాధపడుతూ అలసట చెందడం వల్ల ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించారు. అప్పుడు నకులుడు ధర్మరాజుతో ఇలా పలికాడు. ఆర్యా, మీరు ఇంత ధర్మ తత్పరత కలవారు కదా, మన కష్టాలకు కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి ధర్మరాజు నవ్వి, మన పూర్వజన్మ కర్మలే మన సుఖదుఖాలకు కారణమని పెద్దలు చెప్పారు అన్నాడు. అప్పుడు భీముడు కల్పించుకుని, ఆ రోజు పాంచాలిని నిండు కొలువులోకి ఈడ్చుకుని వచ్చినప్పుడే కౌరవులందరినీ నేను చంపేసి ఉండాల్సింది, అలా చేయకపోవడం వల్లే మనకి కష్టాలు అన్నాడు. అర్జునుడు భీముడి కోపానికి వత్తాసు పలుకుతూ అహంకారం ఆవహించి సూత కుమారుడైన కర్ణుడు ఆ రోజు పలికిన కారు కూతల్ని విని పెరికి పందిలాగా నేను ఊరుకోబట్టే ఈ బాధలు కష్టాలు అన్నాడు.
ఇక సహదేవుడు ఇలా అన్నాడు, దుష్టద్యూతాన్ని మనతో ఆడించిన మాయావి శకునిని నేను ఆ రోజే చంపి ఉండకపోవడమే మన కష్టాలకు కారణమన్నాడు. అన్నీ విన్న అజాత శత్రువు పాండవాగ్రేసరుడు ధర్మరాజు నకులునితో, అన్నదమ్ములైన మనం అందరం బాగా దాహంతో బాధపడుతున్నాం. దగ్గరలో ఎక్కడైనా నీరు ఉందేమో చూసి నువ్వు తాగి మాకు కూడా తీసుకురా అని ఆదేశించాడు. దీంతో నకులుడు అన్నగారి మాటకు బద్ధుడై వటవృక్షమెక్కి నీళ్లు ఎక్కడైనా దొరుకుతాయేమో అని పరిశీలించాడు. కొంత దూరంలో ఒక జలాశయం ఉందని తెలుసుకుని అన్నగారికి చెప్పాడు. అప్పుడు ధర్మరాజు నకులుణ్ణి అక్కడికి వెళ్ళి దాహం తీర్చుకుని తమందరికీ వెంటనే మంచినీరు తేవలసిందిగా ఆజ్ఞాపించాడు. దీంతో నకులుడు జలాశయం చేరుకున్నాడు. అందులో దిగి నీళ్లు తాగాలని ప్రయత్నం చేశాడు. ఇంతలో ఒక గొంతు వినిపించింది. ఆ తటాకం తనదని, తాను అడిగే ప్రశ్నలకు సరైన జవాబులు చెబితేనే నీరు తాగనిస్తాను అంది ఆ గొంతు. నకులుడు ఆ మాటలు వినకుండా లోపలికి దిగి కొంచెం నీరు తాగాడు. వెంటనే స్పృహ కోల్పోయి నేలపై కూలబడ్డాడు. ఎంతసేపటికి నకులుడు రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుణ్ణి పంపాడు. అతను వెళ్ళి నకులుడి స్థితి గమనించి నీళ్ళలోకి దిగాడు. అప్పుడు మళ్ళీ ఒక అశరీర భూతం గొంతు, ఈ తటాకం నాది, నేనడిగిన ప్రశ్నలకు సరైన జవాబు చెబితేనే నీళ్లు తాగనిస్తాను అని వినిపించింది. కాని అహంకారం, ఆవేశం ఉన్న సహదేవుడు ఆ మాటలు లక్ష్యపెట్టక లోపలికి దిగి దాహం తాగి మూర్ఛపోయాడు. ఆ తరువాత అర్జున, భీములు కూడా వచ్చి అలాగే మూర్ఛపోయారు. చివరికి ధర్మరాజే బయలుదేరి వచ్చాడు. ఆ కొలను దగ్గర మూర్ఛపడి ఉన్న సోదరుల్ని చూశాడు. ఇతరులు ఎవ్వరూ వచ్చిన జాడలేదని గ్రహించాడు. ఇది దుర్యోధన మాయ ఏమో అని అనుకున్నాడు. సోదరుల ముఖాల్లో చైతన్యం తగ్గలేదు, చేతులు కాళ్ళల్లో శోభ తగ్గలేదు అని గమనించాడు. ఇంకా వెంటాడుతుందని విచారించాడు. తాను వీళ్లను వదిలి వెళ్ళితే తల్లి కుంతీదేవికి ఏమని సమాధానం చెప్పుకోవాలా అని సందేహించాడు. దాహం విపరీతంగా ఉంది. దాంతో కొలంలోకి దిగాడు ధర్మరాజు. అప్పుడు అశరీర భూతం ఇదివరకలాగే హెచ్చరించి తన ప్రశ్నకు సరైన సమాధానాలు చెబితేనే ఉదక ప్రాప్తం అంది. అది తన కొలను అని, తాను ఒక కొంగ అని చెప్పాడు. ఇక ధర్మరాజు వినయంతో, మీరెవరో మహాపరాక్రమవంతులై ఉండాలి, లేకపోతే కుల పర్వతాలని ఢీకొన్నే నా సోదరులు ఇలా మూర్ఛపోరు. మీరెవరో, మీ కోరిక ఏమిటో నాకు సరిగ్గా చెప్పండి అన్నాడు. దానికి ఆ అదృశ్య గొంతు, ధర్మరాజా, నేను ఒక యక్షుడిని, నా వల్లే నీ సోదరులకు ఈ గతి పట్టింది అని చెప్పిన వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
అతను ఆజానుబాహుడు. అతని గర్జనకు అడవిలోని ప్రాణాలు వణికిపోయాయి. పరమ భయంకరంగా ఉన్నాడు. కానీ ప్రశాంత గంభీర స్వరంతో ఇలా అన్నాడు: యుధిష్ఠిరా, నా అనుమతి లేకుండా నీ తమ్ముళ్ళు నీరు తాగి ఇలా అయిపోయారు. నువ్వు వివేకవంతుడివి కనుక దుస్సాహసం చెయ్యలేదు. నా అనుమతి కోసం ఎదురు చూస్తున్నావు. నా ప్రశ్నలకు తగిన సమాధానాలు చెప్పి అప్పుడు నీళ్లు తాగు అన్నాడు యక్షుడు. సరే అని ప్రశ్నలు వేయవలసిందిగా ధర్మరాజు యక్షుణ్ణి కోరాడు. ఇప్పుడు ప్రశ్నలు, వాటికి ధర్మరాజు సమాధానాలు తెలుసుకుందాం. సూర్యుణ్ణి ఉదయింపచేసేవారు ఎవరు అని యక్షుడు అడగగా బ్రహ్మం అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. సూర్యుని చుట్టూ తిరిగేవారెవరు అని యక్షుడు అడగగా దేవతలు అని సమాధానం చెప్పారు. మానవుడు దేనివల్ల మహత్తును పొందుతాడు అని యక్షుడు అడగగా తపస్సు అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఆకాశం కంటే పొడవైంది ఏది అని యక్షుడు అడగగా తండ్రి అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. భూమి కంటే భారమైంది ఏది అని యక్షుడు అడగగా జనని అని సమాధానం చెప్పాడు. గాలి కంటే వేగమైంది ఏది అని యక్షుడు అడగగా మనస్సు గాలి కంటే వేగమైందని ధర్మరాజు సమాధానం చెప్పాడు. మానవుడికి సజ్జనత్వం ఎలా వస్తుంది అని యక్షుడు అడగగా ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనస్సుకు బాధ కలుగుతుందో తాను ఇతరుల పట్ల ఆ మాటలు మాట్లాడకుండా ఎవడు ఉంటాడో అట్టివాడికి సజ్జనత్వం వస్తుంది అని సమాధానం చెప్పాడు. నిద్రలో కూడా కన్ను మూయంది ఏది అని యక్షుడు అడగగా చేప అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. జన్మించియు ప్రాణం లేనిది ఏది అని యక్షుడు అడగగా గుడ్డు అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. రూపమున్నా హృదయం లేనిది ఏది అని యక్షుడు అడగగా రాయి అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. ఎల్లప్పుడూ వేగం గలదేది అని యక్షుడు అడగగా నది అని సమాధానం చెప్పాడు. కీర్తికి ఆశ్రయం ఏది అని యక్షుడు అడగగా దానమని ధర్మరాజు సమాధానం చెప్పాడు. లాభాల్లో గొప్పది ఏది అని యక్షుడు అడగగా ఆరోగ్యమని సమాధానం చెప్పాడు. ఎల్లప్పుడూ తృప్తిగా పడి ఉండేది ఏది అని యక్షుడు అడగగా యాగకర్మ అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. లోకాన్ని కప్పి ఉన్నది ఏది అని యక్షుడు అడగగా అజ్ఞానమని ధర్మరాజు సమాధానం చెప్పాడు.
జ్ఞానమంటే ఏమిటి అని అడగగా, మంచి చెడుల్ని గుర్తించగలగడం జ్ఞానమని సమాధానం చెప్పాడు. దయ అంటే ఏమిటి అని యక్షుడు అడగగా, ప్రాణులంటినీ సుఖం కోరడం దయ అని సమాధానం చెప్పాడు. ఇలా యక్షుడు ధర్మరాజును అనేక ప్రశ్నలు వేశాడు. అన్ని ప్రశ్నలకు ధర్మరాజు సరైన సమాధానం చెప్పాడు. ఆ సమాధానాలు విన్న యక్షుడు, నా ప్రశ్నలంటికి సరైన సమాధానాలు ఇచ్చావు, నాకు ఆశ్చర్యాన్ని కలిగించావు. నీ సోదరులలో ఒక్కరిని బతికిస్తాను, ఎవరిని జీవింపచెయ్యాలో నువ్వే చెప్పు అన్నాడు యక్షుడు. అప్పుడు ధర్మరాజు కొంచెంసేపు ఆలోచించి ఇలా చెప్పాడు. సుమున్నత బలశాలి అయిన నా సోదరుడు నకులుణ్ణి బతికించు మహానుభావా అని అన్నాడు. దానికి యక్షుడు, భీమార్జునులు అత్యంత ధైర్య సాహసవంతులు, వారిని బతికించమని కోరుకోకుండా నకులుణ్ణి ఎందుకు ఎంచుకున్నావు అని అడిగాడు. దానికి ధర్మరాజు, యక్షీశ్వర, మా తండ్రి పాండురాజు గారికి కుంతి, మాద్రి అని ఇద్దరు భార్యలు. కుంతి తనయుల్లో నేను బతికే ఉన్నాను, మాద్రి తనయుల్లో ఒక్కరైనా జీవించాలి కదా అన్నాడు. అప్పుడు సంతోషించిన యక్షుడు, నీ ధర్మజ్ఞతకు మహా ఆనందంగా ఉంది, నీ సోదరులందరినీ పునర్జీవితుల్ని చేస్తాను అని చెప్పి వారందరికీ స్పృహ కల్పించాడు. దీంతో పరమానంద భరితుడైన ధర్మతనయుడు అంటే ధర్మరాజు ఇలా పలికాడు. నీవు యక్షుడివి కావు, నువ్వేదో దేవతవు, దీంట్లో సందేహం లేదు. నీ యథార్థ స్వరూపం నాకు చూపించు అని కోరాడు. దానికి యక్షుడు, నేను ధర్మదేవతను. సత్యం, శౌచం, దానం, తపం, సమం, దాంతి, కీర్తి, సమగ్ర పరిజ్ఞానం నా స్వరూపాలే. నా కుమారుడివైనా నిన్ను చూడాలి అనే ఉద్దేశంతోనే ఈ కొలను చేరాను. నన్ను ఆశ్రయించిన వారెవరూ దుర్గతి పొందరు. నీ సాధువర్తనకు సంతోషించి ఇంకో వరం కూడా ప్రసాదిస్తున్నాను, కోరుకో అన్నాడు. దీంతో ధర్మరాజు అమిత ఆనందాన్ని పొంది భక్తితో ధర్మదేవతకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ధర్మదేవ, ఆశ్రమ సమీపంలో ఉన్న ఒక బ్రాహ్మణుడి అరణిని జింక అపహరించుకు పారిపోయింది. దాన్ని ఆయనకు కర్మలోపం రాకుండా మళ్లీ ప్రసాదించాలి అని ప్రార్థించాడు. దీంతో ధర్మదేవత చాలా సంతోషించి ధర్మజుని మనోగతం ఎలాంటిదో తెలుసుకోవడానికే అలా కల్పిత జింకను సృష్టించాలని చెప్పి ఆర్ణిని అనుగ్రహించాడు. ధర్మదేవతా కుమారుడైన ధర్మరాజుపై అపార కృపా కటాక్షాలతో ధర్మనందన, మీ 12 ఏళ్ల అరణ్యవాసం పూర్తయింది. 13వ ఏడు అజ్ఞాతవాసం. మీరు ఏం చెయ్యాలి? అజ్ఞాతవాస సమయంలో మీరందరూ ఏ రూపంలో ఉండాలి అని అనుకుంటారో అలాంటి రూపమే మీకు ఏర్పడుతుంది. మిమ్మల్ని ఎవరూ కొంచెం కూడా గుర్తుపట్టలేరు. ఇది మీకు వరంగా ఇస్తున్నాను. ఇంకేమైనా కోరిక ఉంటే నాకు తెలియచేయండి, నెరవేరుస్తా అన్నాడు.
విజ్ఞుడైన ధర్మరాజు, నీ దర్శనంతో ధన్యుణ్ణి అయ్యాను. ఇంకేం కోరిక లేదు. నా మనసు క్రోధ, లోభ, మోహాది దుర్గుణాలకు ఎప్పుడూ దూరంగా ఉండి సదా ధర్మాచరణతో విలసిల్లేటట్లు అనుగ్రహించు అని వేడుకున్నాడు. ఆ వరాన్ని ఆనందంగా ప్రసాదించి ధర్మదేవత అదృశ్యం అయిపోయాడు. భీమార్జున నకుల సహదేవులు యథాస్థితికి వచ్చారు. అందరితో కలిసి ధర్మరాజు మళ్ళీ ఆశ్రమానికి చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి ఆరణిని అందజేసి ఆయన శుభాశిస్సులను పొంది ఆనందంగా సోదరులతో గడిపాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సమస్త దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.